అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రంలో గో బ్యాక్ మార్వాడి అనేటటువంటి ఒక ఉద్యమం నడుస్తుంది. ఈ ఉద్యమం కాస్త ఉవ్వెత్తున పైకి లేస్తూ ఉన్నది. చాలామంది తెలంగాణకు సంబంధించినటువంటి బిడ్డలు మార్వాడీలు వెళ్ళిపోవాలి, వాళ్ళ కల్చర్ ఇక్కడ ఉండొద్దు, వాళ్ళ పెత్తనం ఎక్కువైపోయింది, వాళ్ళ అరాచకం ఎక్కువైపోయింది, ఇష్టానుసారంగా కొడతా ఉన్నారు, తిడతా ఉన్నారు, ఇష్టానుసారంగా ఏది పడితే అది చేస్తూ ఉన్నారు, వాళ్ళు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఇక్కడ వాళ్ళు ఒకవేళ ఉంటే చక్కగా బిజినెస్ చేసుకోవాలి, వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి, ఇష్టానుసారంగా వాళ్ళని కొడతాం, వీళ్ళని కొడతాం, వాళ్ళని ఇబ్బంది పెడతాం, వీళ్ళని ఇబ్బంది పెడతాం, ఆ బిజినెస్ని ఇబ్బంది పెడతాం, ఈ బిజినెస్ ఇబ్బంది పెడతాం అంటే తెలంగాణ బిడ్డలు చూస్తూ ఊరుకోరు అని చెప్పి తెలంగాణ ఇప్పుడు మార్వాడీల పైన కొంత కోపంతో కనబడుతున్నది. కొంతమంది తెలంగాణకు సంబంధించినటువంటి బిడ్డలే మార్వాడి వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు, ఇంకొంతమంది మాత్రం లేదు మార్వాడీస్ గో బ్యాక్ అనేటటువంటి నినాదమే తెరపైకి వస్తున్నది. కొంత బ్రీఫ్గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. దయచేసి మీరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, పూర్తి స్థాయిలో లాస్ట్ వరకు చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేయండి. అయితే మొన్న మోండా మార్కెట్లో ఒక ఘటన జరిగింది. మోండా మార్కెట్లో ఒక దళిత యువకుణ్ణి మార్వాడీలు కొట్టినారు. అయితే మోండా మార్కెట్కి సంబంధించినటువంటి రోడ్డు చాలా చిన్నగా ఉంటుంది. ఆ చిన్నగా ఉన్నటువంటి రోడ్లోనే మొత్తం కార్ పార్కింగ్లు చేస్తారు, బండి పార్కింగ్లు చేస్తారు, రద్దీ ఉన్నటువంటి ఏరియా కదా. అక్కడ జ్యువెలరీ షాప్స్ ఉంటాయి, అక్కడ మార్వాడీలకు సంబంధించినటువంటి రకరకాల షాపులు ఉంటాయి. అక్కడ ఒక యువకుడు పోతున్నాడు, బండి మీద పోతుంటే ముంగట కారు ఉందట. ఈ దళిత యువకుడు ఏమన్నాడు, ఆ కారు తీయండి అని చెప్పి ఈయన చెప్పినాడు. ఆ కారు తీయండి అన్న, ఈ మొత్తం ఇక్కడ రద్దీ ఉన్నటువంటి ఏరియాలో నడి రోడ్డు మీద కారు పెడితే ఇబ్బంది అవుతుంది కదా, తీయండి అని నేను ఆరని కొట్టిండట. ఆరని కొడితే ఆయనే ఆగుతలేదురా అన్నాడట, ఉత్సాగుతలేదా అనేటటువంటి తరహాలో ఆయన మాట్లాడిండట. ఎవరు? ఆ మార్వాడికి సంబంధించినటువంటి అతను. గట్ల మాట్లాడుతున్నారు ఏందన్నా, తీయండి అన్న అని చెప్పి మనోడో మాట అన్నాడు. అంటే ఆగురాబాయి తీస్తున్న ఆగ్రా ఏదో ఏదో మాట్లాడుకుంటూ పోయినట్టు మార్వాడి ఆయన. తర్వాత తీసిన తర్వాత ఆయన మాట అన్నప్పుడు మనోడు కూడా మాట్లాడాడు కదా, మనోడు ఏదో అన్నట్టున్నాడు. అన్న తర్వాత ఆయన రెండు మూడు మాటలు అన్నాడట మార్వాడి ఆయన అని ఉత్తగానే కారు దిగొచ్చి దళిత యువకుడిని పొట్టు పొట్టు కొట్టిండట. మామూలు కొట్టుడు కాదు, ఇక దిగి మొత్తం కుర్చీలతో కొడుతున్నాడు, ఇష్టం ఉన్నట్టు కొడుతున్నాడు. వీడు కొట్టుడుతోటే ఆ మార్వాడి షాపులలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి నన్ను కొట్టడం దళిత యువకుడిని. నువ్వు దళితు దళిత అనేటటువంటి పేరు చెప్పి, ఏది తక్కువ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి అనే పేరు చెప్పి ఇక కొడుతున్నారట. నువ్వేంది, నీ కులమేంద్ర, నీ జాతేంద్ర అని చెప్పి కొడుతున్నారట మార్వాడి వాళ్ళు. మోండా మార్కెట్లో జరిగింది ఘటన. ఆఖరికి దళితానికి దళితకు సంబంధించినటువంటి యువకుడు చెప్పిండట, అన్న మీరు ఎవరో మాకు తెలుసు, మీరు పలాని షాపు ఆయన వాళ్ళ అల్లుడు కదా, మీరు నన్ను గుర్తుపట్టకపోవచ్చు కానీ నేను మిమ్మల్ని గుర్తుపట్టినా నేను కూడా ఇక్కడే పనిచేస్తా అన్న, కానీ మీరు అట్లా మాట్లాడకండి అన్న అని చెప్పి మరీ మరీ చెప్పిర్రట. ఈయన దళిత యువకుడు చెప్పినట్టు. చెప్పినప్పుడు ఆ మార్వాడి ఆయనే, నువ్వేంద్రా నాకు చెప్పేది, నువ్వెంత, నీ జాతి ఎంత, నీ కులం ఎంతరా, నువ్వారా, నువ్వు నన్ను తిడతావారా, నువ్వు నన్ను అంటావారా, కార్దీ అంటావారా, ఉత్సాహతలేదురా ఏంద్రా నీది అని చెప్పి ఆ మార్వాడి వాడు దిగి డైరెక్ట్ అటాక్ చేయడం, కొట్టడం. ఇప్పుడు ఎక్కడో గుజరాత్ నుండి వేరే రాష్ట్రం నుండి ఇక్కడికి వచ్చి బతకనీకి వచ్చి తెలంగాణ బిడ్డల పైన కులం పేరుతోటి దూషిస్తూ కొడుతుంటే చూస్తూ ఊరుకుంటారా తెలంగాణ సమాజం?
ఏం చూస్తూ ఊరుకుంటారా? మీరు మాట్లాడుకుంటా ఉంటుంటే, బూతులు తిట్టుకుంటా కొట్టుకుంటా ఉంటుంటే, ఇప్పుడు ఇదే తెలంగాణ బిడ్డలు గుజరాత్లో బతకనీకి పోతారు. గుజరాత్లో బతకనీకి పోయినప్పుడు గుజరాత్కి సంబంధించినటువంటి ఒక వ్యక్తిని తెలంగాణ నుండి పోయినటువంటి యువకుడు కొడితే గుజరాత్ వాళ్ళు ఊరుకుంటారా? ఉత్తగానే చూస్తూ ఉంటారా? వాళ్ళు అడగరా నువ్వు ఎక్కడి నుండి వచ్చినావు అని అడగరా? మీరు వచ్చిందే బిజినెస్ చేసుకోవడానికి, మీరు వచ్చిందే దందా చేసుకోవడానికి. చక్కగా దందా చేసుకోక ఏదో ఆరన్ కొట్టి కొంచెం కారు పక్కన ది అన్న అనుడుతో వచ్చిందట. వచ్చి కొడుతూనే ఉన్నాడు, తిడుతూనే ఉన్నాడు, ఇష్టానుసారంగా నోటికొచ్చినట్టు వాగుతూనే ఉన్నాడు, అదట ఇదట అని చెప్పి. అందరిని అంటలేను, కొంతమంది మార్వాడీలు నీతిగా నిజాయితీగా పనిచేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇగో గిసొంటోళ్ళు, ఆయన ఏదేదో షాపింగ్ ఏదో ఉందట, ఏదో జ్యువెలరీ షాప్ ఉన్నాయట, మస్తు కంప్లైంట్స్ ఉన్నాయి జ్యువెలరీ షాప్ పైన. బోండా మార్కెట్ కానీ వాళ్ళు జ్యువెలరీ షాప్ ఉంటుందట. ఓ దళిత యువకుడిని కొట్టినటువంటి ఆ ఎవరైతే ఉన్నాడో ఆ వ్యక్తికి జ్యువెలరీ షాపులు ఉన్నాయట. ఇక వానరాచకం, ఆ షాప్లోకి వెళ్ళి వాళ్ళు మార్వాడీలు వచ్చి మళ్ళీ ఈ దళిత యువకుడిని కొట్టడం ఎంత అరాచకం, ఎంత ఘోరం. అందుకే గో బ్యాక్ మార్వాడి అనేటటువంటి ఉద్యమం వస్తుంది ఇప్పుడు. ఇప్పుడు మార్వాడీలు సాధారణంగా వేరే దగ్గర నుండి వచ్చిర్రు, హైదరాబాద్కి వచ్చిర్రు, హైదరాబాద్లో రకరకాల షాపులు పెట్టిర్రు, బతుకుతా ఉన్నారు. ఓకే, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు కదా అనుకున్నాం. తెలంగాణ యువకుడిని కొట్టడమే కాకుండా సారీ చెప్పు లేదు, మళ్ళీ ఉల్టా ఆయనే మాతోని ఉల్టా పుల్టా మాట్లాడి అందుకే కొట్టినాం. ఈ పెత్తనం ఏంది? ఉల్టా పుల్టా మాట్లాడి కొట్టినామని చెప్పడం ఏంది? ఓవర్ యాక్షన్ కాకపోతే. ఇంకా బీజేపీ నాయకులు మార్వాడి వాళ్ళ పైన కుట్రలు చేస్తున్నారు, కాంగ్రెస్ కుట్ర చేస్తుంది, బీఆర్ఎస్ కుట్ర చేస్తుంది అని చెప్పి బీజేపీ వాళ్ళు చెప్పడం, కొంతమంది లీడర్లు, కొంతమంది రెస్పాన్స్ అవుతారు, కొంతమంది అవుతున్నారు. బండి సంజయ్ అన్న ఉన్న మాధవిలత చెప్తున్నారు, మార్వాడీలు హిందువులు, హిందువులను ఇక్కడ నుండి ఎల్లగొట్టే ప్రయత్నం చేస్తుర్రు, హిందువుల పైన కుట్ర చేస్తుర్రు అని చెప్పి బండి సంజయ్ అన్న చెప్తున్నాడు. ఇప్పుడు నేను బొట్టు పెట్టుకున్నా, పాపం ఆ దళిత యువకుడు కూడా బొట్టే పెట్టుకున్నాడు, వాళ్ళ అన్న కూడా మాట్లాడిండు ఒక ఛానల్లో, వాళ్ళ అన్న కూడా బొట్టు పెట్టుకున్నాడు. వాళ్ళు హిందువులే, దళితులైన వాళ్ళు హిందువులే. నేను హిందువుని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ మార్వాడి వాడు వచ్చి నన్ను కొడితే నేను హిందువునే, మార్వాడి అయినా కూడా హిందువే. అంటే నన్ను కొడితే తెలంగాణ బిడ్డను నేను, నేను హిందువునే. ఎవరికి సపోర్ట్ చేస్తావు సంజయ్ అన్న? నాకు సపోర్ట్ చేస్తావా, మార్వాడి ఆయనకి సపోర్ట్ చేస్తావా? పొద్దున్న లేస్తే నేను దేవుణ్ణి, నేను దేవుణ్ణి కొలుస్తా, దేవుణ్ణి నేను దండం పెడతా, నేను హిందువుని, బొట్టు పెట్టుకున్న ప్రతిరోజు నేను బొట్టు పెట్టుకున్న దేవుణ్ణి మొక్కిన తర్వాత వీడియోలు స్టార్ట్ చేస్తా. నేను హిందువుని, మరి నాకు సపోర్ట్ చేస్తావా, ఆ మార్వాడి ఆయనకి సపోర్ట్ చేస్తావా సంజయ్ అన్న చెప్పు. బండి సంజయ్ అన్న అంటున్నాడు కుట్రలు చేస్తురట ఆయన పైన, వాళ్ళని పంపించే ప్రయత్నం చేస్తురట, చిన్న ఇష్యూను పెద్దగా చేస్తురు అంటది మాధవిలత. భూతద్దంలో పెట్టి చూస్తుర్రు. భూతద్దంలో పెట్టి చూడడం ఏందండి? ఒక దళిత యువకుని మన తెలంగాణ బిడ్డను కొట్టినప్పుడు మాట్లాడొద్దా, క్వశ్చన్ చేయొద్దా? పోనీ ఈ ఈ వ్యక్తి ఏమైనా తప్పు చేసినా వాళ్ళతో ఏమైనా దుర్భాషలు ఆడిండా అంటే కాదు, కేవలం కారు పక్కకు తీయమన్నందుకే దిగి కొట్టుడు. ఈ అరాచకమేందో డబ్బు మదం కావచ్చు, మరి బహుశా డబ్బు బల్పు కావచ్చు. ఇంతకుముందు ఒక ఆర్టీవీలో ఒక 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 మనిషి మాట్లాడుతున్నాడు, మార్వాడికి సంబంధించిన వ్యక్తి. ఆయన అంటున్నాడు, మేము బిజినెస్లు పెడతాం, ఎక్కువ పని చేస్తాం, తెలంగాణలో రెండు వేలు ఇస్తే వెయ్యి రూపాయలు స్థాయి పంటరు అన్నట్టు మాట్లాడుతున్నాడు.
అసలు ఏం చేసారు తెలుసా మార్వాడీలో? సాధారణంగా కొంతమంది ఏం చేస్తారు, కొంతమంది అంటున్నా, కొంతమంది ఎంత అరాచకం ఉంటుందో తెలుసా వాళ్ళది. నేను చెప్తా సింపుల్గా. ఫస్ట్ మనం మార్వాడీలు అన్నప్పుడు మనకి ఏం గుర్తుకొస్తుంది? మార్వాడి అంటే స్వీట్ షాప్, మార్వాడి స్వీట్స్ అంటాం. గుజరాత్ నుండి చాలా మంది మార్వాడీస్ హైదరాబాద్కి వచ్చి స్వీట్ షాపులు పెట్టుకున్నారు. మార్వాడి అంటే ఫస్ట్ మనకు వచ్చేది స్వీట్స్. మార్వాడీలో స్వీట్స్కి స్పెషలిస్ట్, స్వీట్ షాపులు ఉంటాయి. గుజరాత్కి సంబంధించిన మిఠాయి షాపులు, స్వీట్ షాపులు అని చెప్పి పెట్టుకుంటారు. తర్వాత Marwadi sweet shop, Marwadi Gujarat sweet shop అని చెప్పి ఇట్లా పెట్టుకుంటారు. ఫస్ట్ వాళ్ళు స్వీట్స్ తోటే తెరపైకి వచ్చారు, స్వీట్స్ తోటి. ఇప్పుడు స్వీట్స్ పోయి ఆఖరికి వాళ్ళు మార్వాడీలు ఎక్కడ లేరు చెప్పండి? మార్వాడీలు ఎక్కడ లేరు, అన్ని రాష్ట్రాలలో ఉన్నారు. కానీ ఓన్లీ స్వీట్ షాప్తో బతికినటువంటి మార్వాడీలు ఇప్పుడు బంగారం షాపులు వాళ్ళే, బంగారం షాపులు బంగారం షాపులు మార్వాడీలే, బట్టల షాపులు మార్వాడీలే, తర్వాత కిరాణా షాపులు మార్వాడీలే, తర్వాత ఇక అన్ని షాపింగ్ పెద్ద పెద్ద షాపింగ్ మాల్లు మార్వాడీలే. ఆఖరికి మార్వాడీలు పాన్ షాప్ కూడా పెట్టుకున్నారు. పాన్ షాప్ కూడా వాళ్ళే, పాన్ షాప్ కూడా. వీళ్ళు ఏం చేస్తారు తెలుసా కొంతమంది మార్వాడీలు? ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెద్ద మనిషి, మన తెలంగాణకు సంబంధించినటువంటి బిడ్డనే, ఒక పెద్ద గల్లీ ఉంటుంది. ఈ గల్లీలో ఆయన ఏం చేస్తాడు, మంచి సెంటర్లో ఒక యాభై వేలు పెట్టి ఒక షాప్ పెట్టుకుంటాడు. ఒక యాభై వేలు పెట్టి యాభై వేలు కిరాయికి ఒక షాప్ తీసుకుంటాడు, ఆ షాప్ పెట్టుకుంటాడు. సరే బట్టల షాప్ అనుకోండి, లేకపోతే ఇంకో వేరే షాప్ అనుకోండి, సరే గోల్డ్ షాప్ అనుకోర్రి. గోల్డ్ షాపు మన తెలంగాణకు సంబంధించినటువంటి బిడ్డ ఒక మంచి సెంటర్లో యాభై వేల రెంట్ తోటి ఆయన గోల్డ్ షాప్ పెట్టుకున్నాడు, మన తెలంగాణ బిడ్డే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. అయితే గోల్డ్ షాపు పక్కనే మార్వాడీలకు సంబంధించినటువంటి షాపులు ఉంటాయి, మార్వాడీలకు సంబంధించిన షాపులు. మన తెలంగాణ బిడ్డ మంచి సెంటర్లో పెట్టినప్పుడు గోల్డ్ బాగా అమ్ముడు పోతుంది, చాలా మంది వచ్చి మనం దగ్గరనే కొంటుర్రు. అప్పుడు ఒక మార్వాడి ఆయన ఏం చేస్తాడు తెలుసా, ఈ యాభై వేలు రెంట్ ఇచ్చి ఈయన ఉంటున్నాడు, బాగా దందా అవుతుంది నీకు, ఎట్టి పరిస్థితులలో ఈయన దందాన్ని క్లోజ్ చేపియాలి. ఈ కుట్రతోటి ఈయన ఏం చేస్తాడు, యాభై వేలు ఉన్నటువంటి రెంట్ ఓనర్ దగ్గరికి పోయి నేను డెబ్బై వేలు ఇస్తా, ఇరవై వేలు ఎక్కువ ఇస్తా, ఏది ఆయన ఖాళీ చెప్పి, ఇదో కుట్ర. అట్లా డెబ్బై వేల రూపాయలు ఓనర్కి చెప్పి ఈయనను ఖాళీ చేపిస్తాడు మన తెలంగాణ బిడ్డని. ఇట్లా కూడా కుట్ర చేస్తారు మార్వాడి వాళ్ళు, చాలా మంది చేస్తారు ఇట్లా. కొంతమంది నిజాయితీగా ఉంటారు కానీ చాలా మంది ఇట్లే చేస్తారు. ఈ ఈ దందాలు కూడా ఉంటాయి వీళ్ళ తానా. మళ్ళీ మార్వాడీలు నీతిగా ఉంటారు, నిజాయితీగా ఉంటారు, అందరు ఉండరు. కొంతమంది నిజాయితీగా ఉంటారు, కొంతమంది చాలా దారుణంగా దందా చేసే వాళ్ళు కూడా ఉన్నారు, కల్తీ దందా చేసే వాళ్ళు కూడా ఉన్నారు మార్వాడీలలో. మార్వాడీలు గో బ్యాక్ అని ఎందుకు అంటున్నాం? తెలంగాణ మనం ఎందుకు అసలు సాధారణంగా నేను చెప్తా, ఇప్పుడు ఏపీ తెలంగాణ, ఏపీ తెలంగాణ ఈ రెండు ఉన్నాయి. ఏపీ తెలంగాణ ఉమ్మడి రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రం ఏపీ తెలంగాణ. ఈ ఉమ్మడి రాష్ట్రాన్ని మనకు సపరేట్ తెలంగాణ రాష్ట్రం కావాలని మనం ఎందుకు సపరేట్ చేసుకున్నామంటే, మా నీళ్లు, మా నిధులు, మా నియామకాలు మాకు కావాలి, మాయి మాకు సపరేట్ కావాలి. ఈ ఆంధ్ర వాళ్ళ పెత్తనం ఎక్కువైపోయింది తెలంగాణ పైన, మాతో అయితలేదు, మాకు మాకు సపరేట్ వారేస్తే మా పని మేము చేసుకుంటాం, మా భూములు మాకు కావాలి, మా నీళ్లు మాకు, మా ఉద్యోగాలు మాకు, మా సంపద మాకు, మా పని మేము చేసుకుంటామనే కదా మనం సపరేటు తెచ్చుకున్నది. వేరేటోళ్ళ పెత్తనం మన మీద ఉండొద్దని చెప్పి. ఇప్పుడు గుజరాత్ వాళ్ళు వచ్చి మన మీద పెత్తనం చేస్తూ ఉంటే మనం చూస్తూ ఊరుకోవాలన్నా?
గుజరాత్ వాళ్ళు మన దగ్గరకు వచ్చి మన మీద పెత్తనం చేస్తూ ఉంటే, పెత్తనం చలాయిస్తూ ఉంటే చూస్తూ ఊరుకో అన్న. గో బ్యాక్ మార్వాడి అనమా మనం? బాజాబ్తా అంటాం. ఇష్టమున్న ఈడికి వచ్చి దళితులను కొడతా ఉంటే, దళితులను ఇబ్బంది పెడతా ఉంటే చూస్తూ ఉంటామా? నేనేమంటున్నా, ఎస్ మన తెలంగాణ వాళ్ళు కూడా చాలా రాష్ట్రాలకు పోయి బతుకుతున్నారు, చాలా రాష్ట్రాలలో బిజినెస్ పెట్టుకున్నారు, చాలా రాష్ట్రాలలో ఉంటున్నారు. కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళను కొట్టరు కదా. అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఇష్టానుసారంగా కార్లు దిగి ఈ కులం పేరుతో దూషించుకుంటా ఇష్టం ఉన్నట్టు నోటికోసం లకారంతో తిట్టుకుంటా కొట్టరు కదా. కొడితే ఎవరు ఊరుకుంటారు? ఇప్పుడు మన తెలంగాణ బిడ్డలు యూఎస్ పోయి బతుకుతారు, యూఎస్, జర్మనీ, రష్యా, అటు బయట దేశాలలో కూడా ఉంటారు. మన తెలంగాణ బిడ్డలు పోయి అమెరికాను ఒకటి కొడితే, అమెరికా సిటిజన్ని కొడితే అమెరికా సిటిజన్ గాడు ఊకుంటాడా? వాడు ఏమన్నాడా? నువ్వు ఎందుకు వచ్చామని అడుగుతారు కదా ఫస్ట్. ఉత్తగానే పోయి కొడితే ఎవడు ఊకుంటాడు? నేనేమంటా, ఈ కల్చర్ చేంజ్ కావాలంటున్నా. ఈ కల్చర్ చేంజ్ కావాలి అన్నీ. ఇప్పుడు ఏందండి, ఇప్పుడు మార్వాడీలు ఫస్ట్ వాళ్ళకి స్వీట్ షాప్తో ఉంటుండే, ఇప్పుడు స్వీట్ షాప్ పోయింది. ఆఖరికి మార్వాడీలు ఎంత ఘోరం అంటే బట్టల షాపు, బట్టల షాపు మార్వాడీలేదైనా, తర్వాత జూలరు జ్యువెలరీసు మార్వాడీలదేనా, తర్వాత ఇప్పుడు కిరాణా షాపు, కిరాణా షాపు మార్వాడీలదేనా, తర్వాత ఇప్పుడు ఆఖరికి పాన్ షాపు, పాన్ షాపు మార్వాడీలదేనా, తర్వాత ఇంకా చాలా ఉన్నాయి. సినిమా థియేటర్లు కూడా కట్టించారు. ఆఖరి సినిమా థియేటర్లు మార్వాడి వాళ్ళు కట్టించారు. తర్వాత బోళ్ళ షాపు, బోళ్ళ షాపు తెలుసు కదా మీకు, బోల్ బోచలు అని దొరుకుతాయి. ఈ బోళ్ళ షాపులో కూడా మార్వాడి మార్వాడి వాళ్ళేనా. తర్వాత ఇట్లా మాట్లాడుకుంటూ పోతే ఇంకా మస్తుగా ఉన్నాయి. ఇవి ఇవన్నీ షాపులు ఏడ వాళ్ళ దందలేవు చెప్పుర్రి. హోటళ్ళు, హోటళ్ళు మార్వాడి వాళ్ళేనా, హోటళ్ళు మార్వాడియే. ఇక తర్వాత ఇక దీంట్లో ఏ షాపు కావాలంటే మొబైల్ షాపు, మొబైల్ షాప్ మర్చిపోయినా, మొబైల్ షాపు మార్వాడి వాళ్ళేనా. తర్వాత కంప్యూటర్ షాపులు, కంప్యూటర్ షాపులు మార్వాడి వాళ్ళేనా. ఇప్పుడు మీరు అనొచ్చు, మరి అంతా మార్వాడి మార్వాడి అంటున్నావు, తెలంగాణ వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు కదా, తెలంగాణ వాళ్ళు ఎందుకు పెట్టుకుంటలేరు అని చెప్పి మీరు అనొచ్చు. అయితే ఏం జరుగుతుందంటే మన తెలంగాణ వాళ్ళు కూడా వాళ్లకు మొబైల్ షాపులు ఉన్నాయి, వాళ్లకు సాధారణంగా బట్టల షాపులు ఉన్నాయి. మన తెలంగాణ వాళ్ళకు కూడా అన్నీ ఉంటాయి, అన్ని షాపులు ఉంటాయి మన తెలంగాణకు సంబంధించినటువంటి బిడ్డలకు కూడా. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇప్పుడు ఈ గల్లీ మొత్తంలో ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఈ గల్లీ మొత్తంలో మన తెలంగాణకు సంబంధించినటువంటి బిడ్డలకు ఒక ఐదు షాపులు ఉంటాయి, ఐదు షాపులు. ఈ మార్వాడికి సంబంధించినటువంటి వాళ్ళకు ఒకటే ఒక షాప్ ఉంటుంది. ఆ మార్వాడి వాళ్ళు వచ్చినప్పుడు కూడా మన తెలంగాణ వాళ్ళు చెప్తారు, ఏ నువ్వు ఒక్కోనే ఉండాలి, వేరేటోళ్ళని తేవద్దు, ఇక నువ్వు అంటే కుటుంబ సభ్యులు కలిసిపోయినావు కాబట్టి ఓకే, మళ్ళీ వేరేటోళ్ళను రానియొద్దు, మా దందాకి ఇబ్బంది అవుతుంది అని చెప్పి మన తెలంగాణ వాళ్ళు మార్వాడి వాళ్ళకి చెప్తారు. చెప్పినప్పుడు ఈయన ఏం చేస్తాడు, చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఈయన గుజరాత్లోకి వెళ్ళి ఇంకో ముగ్గురిని పట్టుకొస్తాడు. ఈయన దందా గట్టిగా నడుతుంది, ఇంకో మూడు షాపులు పెట్టమని చెప్పి. ఆల్రెడీ మన తెలంగాణలో ఐదు షాపులు ఉన్నాయి కదా, మార్వాడి వాడు పక్క పక్కనే ఒకటి రెండు మూడు షాపులు స్టార్ట్ చేస్తాడు, ఒకటి రెండు మూడు. తర్వాత ఏం చేస్తాడు, గుజరాత్లోకి వెళ్ళి బట్టలు పట్టుకొస్తాడు, ఆడికెళ్ళి ఈడికెళ్ళి ఏదో ఏరుకొని తీసుకొని వస్తాడు, కథం. అవి మన తెలంగాణ వాళ్ళని డామినేషన్ చేసి ఈయన షాప్ని ఈయన లేపుకునే ప్రయత్నం చేస్తాడు. ఈయన ఈయన షాప్కి వచ్చుడుతోటే పక్కనే మావని షాప్ ఉంటుంది, గాడికి పోర్రి, ఆడ మంచిగానే ఉంటాయి, ఆ పక్కన మావదే ఉంది, ఆడ అవన్నీ మన షాపులే అని చెప్పి చెప్తాడు. వరంగల్లో మార్వాడీలే, కరీంనగర్లో మార్వాడీలే, హైదరాబాద్లో మార్వాడీలే, ఏడ చూడు మార్వాడీలకు సంబంధించిన డామినేషన్ ఎక్కువైపోయింది. బతకొద్దు అంటలేం, బతకాలే, కానీ అవతలోని పొట్టగొట్టకుండా బతకాలంటున్నా, అవతలోని బిజినెస్ కొంప ముంచకుండా బతకాలంటున్నా. బేకరీలు మార్వాడియే, అన్ని మార్వాడీసే. ఏడ చూడు హైదరాబాద్లో దాదాపు థర్టీ పర్సెంట్ దందా మొత్తం మార్వాడీల చేతిలో ఉంటుంది. థర్టీ టు ఫార్టీ ఏడబో వాళ్ళే కనబడతారు మనకు, వాళ్ళే ఉంటారు మొత్తం. నేనేమంటున్నా, ఏ రాష్ట్రానికైనా పోయి బతకొచ్చు, ఏ రాష్ట్రానికైనా పోయి దందా చేయవచ్చు, కాదంటలేం. ఇష్టానుసారంగా కొడతాం, ఇష్టానుసారంగా బెదిరిస్తాం, వాళ్ళ బిజినెస్ని వీళ్ళ బిజినెస్ని ఇబ్బంది పెడతాం అంటే చూస్తూ ఊరుకోరు కదా. ఇప్పుడు చాలామంది పోతారు, గుజరాత్లో కూడా తెలంగాణ వాళ్ళు ఉంటారు, వాళ్ళు పోయి గుజరాత్ వాళ్ళని కొడితే వాళ్ళు ఊరుకోరు కదా. నువ్వు ఎక్కడి నుండో బతకనీకి వచ్చి మా మీద నీ పెత్తనం ఏంద్రా భయ అంటారు. ఇప్పుడు మేము కూడా అదే అంటున్నాం, నువ్వు ఏడికెళ్ళో వచ్చి నీ పెత్తనం మా తెలంగాణ పైన ఏంది, నీ పెత్తనం మా పైన ఏంది, మమ్మల్ని కొట్టడం ఏంది, నువ్వు మమ్మల్ని కొట్టడం ఏంది, ఉల్టా సీదా మాట్లాడడం ఏంది, మళ్ళా ఉల్టా టీవీ ఛానళ్ళలో వచ్చి తెలంగాణకు శాతన శాతన కాదు వాళ్ళకి, తెలంగాణలోకి రెండు వేలు ఇస్తే వెయ్యి రూపాయలు తాయి పంటరని చెప్పడం ఏంది? చూస్తూ ఊరుకో అన్నా మాట్లాడుతూ ఉంటే. మీకు ఇప్పుడు గుజరాత్ ఈ మార్వాడీలకు దందా మాత్రమే స్టైల్, దందా మాత్రమే చేస్తారు, కూర్చొని దందా చేస్తారు అంతే, కూర్చొని దందా చేస్తారు. తెలంగాణ బిడ్డలు కష్టపడతారు, ఏ కష్టమైనా కష్టపడతారు. మంచిగా ఏసీలో కూర్చొని ఏసీ పెట్టుకొని దందా చేయడం కాదు కదా. దందా అంటే ఏంది, బిజినెస్ చేస్తారు, గోల్డ్ బిజినెస్, ఆ బిజినెస్, ఈ బిజినెస్. సో బిజినెస్లో కూడా కష్టం ఉండొచ్చు, కానీ కూర్చొనే కదా చేసేది. మా తెలంగాణ బిడ్డలు కష్టపడి పని చేస్తారు, ఒళ్ళు వంచి పని చేస్తారు, వంద కిలోల బస్తా మోస్తారు మా తెలంగాణ బిడ్డలు. మరి మార్వాడీలు వంద కిలోల బస్తా మోస్తారా? కూలీలను పెట్టుకుంటారు మీరు, మార్వాడీలు కూలీలను పెట్టుకుంటారు వంద కిలోల బస్తా మోయనీకి. మీరా మా తెలంగాణ గురించి చెప్పడానికి? తెలంగాణ గురించి మీరు మాట్లాడుతున్నారా? ఇంతకుముందు ఆర్టీవీలో ఒక లైవ్ చూసిన ఆయన గురించి చెప్తున్నా నేను. ఆర్టీవీలో ఒక లైవ్ చూసిన ఆయన పేరేదో విఘ్నేష్ ఏదో ఉంది, విఘ్నేష్ అని చెప్పి ఒక ఆయన మాట్లాడుతున్నాడు, ఆయన చెప్తున్నాడు. ఆయన విఘ్నేష్ అనేట ఆయన ఆ మార్వాడీ షాప్లో కూడా పన్నెండు మంది గుజరాత్ వాళ్ళే పనిచేస్తారు, ఎనిమిది మందో ఏడు మంది మన తెలంగాణ వాళ్ళు పనిచేస్తారు, పన్నెండు మంది ఆ మార్వాడీ షాప్ వాళ్ళు. సరే పోనీ మార్వాడీ వాళ్ళు వచ్చి తెలంగాణలో ఏదో దందా చేస్తారు, ఆ దందా చేస్తుంటే దాంట్లో ఎంప్లాయీస్ మన తెలంగాణలో ఉన్నారంటే కాదు, గుజరాత్కి వెళ్ళి పట్టుకొస్తారు మళ్ళీ. వాళ్ళకి ఫ్రీ ఫుడ్డు, ఫ్రీ బెడ్డు, వాళ్ళకి శాలరీసు. పోనీ మార్వాడీ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ సంపద సంపాదన అంతా ఈ తెలంగాణలో ఏమైనా ఇన్వెస్ట్ చేస్తున్నారు అంటే గుజరాత్ ఆడ కొంటారు ప్రాపర్టీలు, ఈడ సంపాదించుకొని. మరి ఏం చేయాలి ఇంకా, ఇంకేం మాట్లాడాలి? బిజినెస్ మనది నడవనియరు, బిజినెస్ పెడితే వాళ్ళ డామినేషనే. మనం ఒకడ దంద చేస్తే ఆ దందను ఖతం చేసేటటువంటి కార్యక్రమమే చేస్తారు. ఇవన్నీ చేస్తుంటే గో బ్యాక్ అనకపోతే ఏమంటారు చెప్పుర్రి? సంజయ్ అన్న చెప్తున్నాడు, ఓ మొత్తం ఏ మీరు హిందువుల పైన మొత్తం ఇట్లే చేస్తారు అట్లే చేస్తారు. మేము హిందువులమే అన్న, నేను హిందువునే, ఆ వ్యక్తి కూడా, ఆ దళిత బిడ్డ కూడా హిందువునే, ఆయన పైన దాడి చేసిర్రు. మరి గంత ప్రేమ ఉన్నావు నువ్వు సంజయ్ అన్న, నీకు నీకు ఓట్లేసి గెలిపించింది తెలంగాణ బిడ్డలా లేకపోతే గుజరాత్ వాళ్ళ? గుజరాత్ల పైన బాగా ప్రేమ ఉంది కదా మీకు. మీకు ఓట్లేసి గెలిపించింది గుజరాత్ వల్ల, తెలంగాణ బిడ్డలా? తెలంగాణ బిడ్డలే కదా ఓట్లేసి గెలిపించింది. నువ్వు ఎంపీ అయింది తెలంగాణ బిడ్డలు ఓట్లేస్తేనే కదా, తెలంగాణలోనే కదా మీరు ఎంపీ అయింది. మీరు కేంద్ర మంత్రి అయి ఉండొచ్చు, కానీ మీరు తెలంగాణ బిడ్డలు ఇంపార్టెంట్ కదా మీకు. రేపటి రోజు ముఖ్యమంత్రి అయితే తెలంగాణకు ముఖ్యమంత్రి అవుతారు, గుజరాత్కి కాదు కదా. మరి పక్క రాష్ట్రం వాళ్ళ పైన ఉన్నటువంటి ప్రేమ తెలంగాణ పైన ఎందుకు లేదు? మాధవీలత గారిని కూడా అడుగుతున్నా, ఎందుకు లేదు తెలంగాణ పైన ప్రేమ? మీరు ఓడిపోవడానికి కారణం మీ మాటలే, మీ మాటలే మిమ్మల్ని ఓటమి కారణం అంతే. మేమేమంటున్నాం, బాజాప్తా చెప్తున్నాం, ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకోము. ఎవరైనా సరే, రాజకీయ నాయకులైనా లేకపోతే మార్వాడీలైనా సరే, ఇష్టం ఉన్నట్టు మాట్లాడదాం, నోటికొచ్చినట్టు వాగుతామంటే మేము చూస్తూ ఊరుకోము. బుక్ సెంటర్లు కూడా మార్వాడీలే నడుపుతారు. ఆఖరికి బుక్ సెంటర్లు కూడా మనోళ్ళు అడపాదడపు ఉంటుండే అన్నీ మొత్తం ఏది లేదు చెప్పురు మీరు. అన్ని అన్ని షాపులు ఓవరాల్ అన్ని షాపులలో వాళ్ళు ఎక్కడ లేరు, ఏడ చూడు వాళ్ళే, సందులల్లో బొందులల్లో ఏడ చూడు వాళ్ళే కనబడతారు. అరే కనబడుతురు సరే, వాళ్ళ పని వాళ్ళు చేసుకొని సరే వేరే రాష్ట్రంలోకి వెళ్ళి బతకనీకి వచ్చారు, బతకనీరి. మన రాష్ట్రమైన వాళ్ళకి అట్లీస్ట్ ఉపాధి కన్నా పనిచేస్తున్నది, మన రాష్ట్రంలో వాళ్ళకు ఉపాధి దొరుకుతున్నది, పని చేసుకొని బతకని. మనం కూడా పని చేసుకుంటున్నాం, మనతో పాటు వాళ్ళు కూడా చేసుకుంటుంది, వేరే రాష్ట్రం నుండి వచ్చి బతకనీకి వచ్చారు, చేసుకునే తీ అని చెప్పి మనం అనుకుంటే మనపైనే ఉల్టా దాడులు చేసి మనపైనే పెత్తనం చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటామా? చూస్తూ ఊరుకోవాలన్నా? అందుకే గో బ్యాక్ మార్వాడి అంటున్నారు. మళ్ళీ చెప్తున్నాం, దందా చేసుకోండి, వద్దంటలేరు, కానీ మంచిగా దందా చేసుకోండి, నిజాయితీతో దందా చేసుకోండి, ఎవరు కడుపు కొట్టకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఇష్టానుసారంగా దాడులు చేయకుండా మంచిగా దందా చేసుకునే కార్యక్రమం చేయండి. కానీ గిట్నే చేస్తాం, మా ఇష్టం ఉన్నట్టు వ్యవహరిస్తాం, ఇష్టానుసారంగా వ్యవహరిస్తాం అంటే చూస్తూ ఊరుకోరు జనాలు. చూస్తూ ఎందుకు ఊరుకుంటారు? తర్వాత మీ వల్ల, మీ దందాల వల్ల తెలంగాణ ప్రజలు కూడా ఇబ్బంది అవుతున్నది. ఇప్పుడు ఈ మార్వాడీల కంటే, అంటే ఇప్పుడు గుజరాత్ నుండి ఒక ఐదు సంవత్సరాల ముందు ఒక ఆయన వస్తాడు అనుకో, లేకపోతే గుజరాత్ నుండి నిన్ననే నిన్ననే ఒక ఆయన వచ్చిండు అనుకో ఒక షాప్ పెట్టడానికి, ఈయనకంటే ముందు నుండే మన తెలంగాణకు సంబంధించినటువంటి బిడ్డ షాప్ ఉంటుంది, తెలంగాణ బిడ్డ షాప్ ఉంటుంది, ఏదో ఒక బేకరీ అనుకుందాం, తెలంగాణ బిడ్డ బేకరీ దాదాపు ఐదు సంవత్సరాల కాంచెలు నడుస్తుంది. ఈయన ఏం చేస్తాడు, ఈ మార్వాడి ఆయన కొత్త షాప్ పెడతాడు, ఇక ఆయన బోర్డు, ఆయన లైట్లు, ఆయన కత్త, ఆయన కొత్త గిత్త అన్నీ ఈయనకు ఆపోజిటే పెడతాడు. ఇక బాగా దంద నడుస్తుంది అనుకుంటారు చూడు, ఒక షాపు బాగా దంద నడుస్తుంది, బాగా జనాలు వస్తుర్రు అని చెప్పి మార్వాడి ఆయన కనుక్కుంటాడు. కనుక్కొని ఈయన ఆపోజిటే ఉంటాడు మార్వాడి ఆయన, బాగా దంద నడుస్తుంది అని అనే అనే మూమెంట్లోనే ఇంకో షాప్ పెడతాడు ముందు. ఎందుకు? ఈ దందాను తలదన్నే రేంజ్లో ఈ దందాన్ని దెబ్బ కొట్టడానికి ఈ మార్వాడి ఆయన ఉపాయం.
ఇదే జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఓ కాడ అదేంటంటే మా సైడ్ మా ఉప్పల్ కాడనే ఒక పెద్ద మనిషిది ఒక బేకరీ ఉంటుంది. ఆ బేకరీ నార్మల్గా ఆయన ఐదు పది సంవత్సరాల నుండి నడిపిస్తూనే ఉన్నాడు బేకరీ. ఆ బేకరీ నడుస్తుంటే మంచిగా బాగా పబ్లిక్ వస్తారు, సమోసాలు బాగా ఫేమస్ అక్కడ. ఆయన బేకరీ నడుస్తుంది, మార్వాడి ఆయన గమనించి ముంగట ఒక షాప్ ఖాళీ ఉంటే ఇమీడియట్లీ తీసుకొని లైట్లు గీట్లు, నేను అదే చెప్తున్నా, లైట్లు గీట్లు అంతా డిజైన్ చేసి ఏది మార్వాడి మిఠాయి షాప్ అని పెట్టిండు. పెట్టి సమోసాలు పెద్ద పెద్ద సమోసాలు గిట్ల పెట్టి ఇక దాంట్లో కలరింగు ఈ ఏంది ఈ షాపు నడవద్దు, ఈ తెలంగాణ బిడ్డ షాప్ నడవ నడవద్దు, నా దగ్గర దందా కావాలి, ఇది ప్లాన్. వేరే కాడ పెట్టుకోవచ్చు కదా, అట్లా అట్లుండదు. ఆ దందాన్ని డ్యామేజ్ చేయడానికి ఇదో దందా. ఇట్లా చేయొద్దు అంటున్నా, ఇట్లా కడుపు కొట్టొద్దు అంటున్నా నేను. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి మార్వాడీస్ గో బ్యాక్ అనేటటువంటి నినాదం గట్టిగా వినబడతా ఉంది. ఆ కల్చర్ ఉండొద్దు అనేటటువంటి ఒక వ్యవహారం నడుస్తూ ఉంది. కానీ సంజయ్ అన్నను మళ్ళీ మళ్ళీ అంటా ఉన్నా, సంజయ్ అన్న మేము కూడా హిందువులమే. రేపటి రోజు నేను ఇట్లా మాట్లాడినందుకు ఒక మార్వాడి వచ్చి నా పైన దాడి చేసింది అనుకో, నువ్వు మార్వాడీలకు సపోర్ట్ చేస్తావా, నాకు సపోర్ట్ చేస్తావా? నేను తెలంగాణ బిడ్డను, తెలంగాణ హిందువును, సనాతన ధర్మాన్ని నేను ఫాలో అయితే నేను పాటిస్తా, సనాతన ధర్మం కోసం నేను పనిచేస్తా. నేను పొద్దున్న లేస్తే హనుమాన్ గుడికి పోతా, పొద్దున్న లేస్తే రాముని గుడికి పోతా, పొద్దున్న లేస్తే అన్ని టెంపుల్స్కి పోతా. నా ఇంట్లో పెద్ద తిరుపతి దేవుని ఫోటో ఉంటుంది. పొద్దుగా లేస్తే నేను అగరబత్తులు అంటిస్తూనే ఉంటా, దేవుణ్ణి మొక్కుతూనే ఉంటా, అన్ని టెంపుల్స్కి పోతా నేను. నా ఇన్స్టాగ్రామ్లో, నా యూట్యూబ్లో ఎక్కడైనా చూసుకో, నేను హిందువునే. మరి నా పైన దాడి అయితే నాకు సపోర్ట్ చేస్తావా, గుజరాత్ సపోర్ట్ చేస్తావా? ఇది కూడా నువ్వు తెలుసుకోవాలి, ఒకసారి నువ్వు ఆలోచించుకోవాలి సంజయ్ అన్న. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి గో బ్యాక్ మార్వాడి అనేటటువంటి ఒక చర్చ నడుస్తుంది, బలంగా నడుస్తుంది. ఆ కల్చర్ ఉండొద్దు అనేది ప్రధానంగా తెలంగాణలో వినబడుతున్నటువంటి వ్యవహారం. పెత్తనం ఎక్కువైపోయింది వాళ్ళది, మరీ ఎక్కువైపోయింది పెత్తనం. ఈ పెత్తనాన్ని ఖచ్చితంగా అరికట్టాల్సినటువంటి బాధ్యత తెలంగాణ బిడ్డలపైన ఉంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.